హాయ్! హలో అండి. నమస్తే. ఈ రోజుటి వీడియో అనేది 6 మంత్స్ ప్లస్ బేబీకి ఒక మంచి ఎనర్జెటిక్ ఫుడ్ అండి. ఈ ఫుడ్ని ఇవ్వడం వల్ల పిల్లలకి మంచి ఎదుగుదల, బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళ శరీరం కూడా ఉక్కులాగా ఉంటుంది. పెద్ద అయినా కూడా వాళ్ళకు మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా ఉంటుందండి. సో ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి అనేది చూసేద్దాము. ముందుగా మనం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనము ఒక స్పూన్ రాగి పిండి చూడండి, ఇది మనము ఇంట్లో క్లీన్ చేసుకున్నటువంటి రాగులు. మీకు వీలైతే స్ప్రౌట్స్ మొల కట్టుకున్న రాగుల్ని ఆరబెట్టుకొని పౌడర్ చేయించుకోండి, ఇంకా చాలా మంచిదండి. సో ఇప్పుడు చూడండి, ఒక గ్లాస్ రాగి పిండిని ఈ విధంగా కాచి చల్లార్చిన నీళ్ళండి. ఇందులో మనం ఎక్కడ లంప్స్ లేకుండా బాగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత కలిపి ఉంచుకున్నటువంటి ఈ రాగి పిండి పౌడర్ వాటర్ని అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో స్మాల్ పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాం, జస్ట్ టేస్ట్ కోసం అంతేను, ఎక్కువగా యాడ్ చేయకండి. నెక్స్ట్ ఇప్పుడు బాగా ఇది ఉడకనివ్వాలండి. ఎంత బాగా ఉడికితే అంత మంచిది డైజెషన్ కూడా. ఈ రెసిపీని ఇవ్వడం వల్ల పిల్లలకి మంచి ఎనర్జెటిక్గా ఉంటారు డే అంతా కూడా. వాళ్ళకి ఏంటంటే టమ్మీ ఫుల్ అనే ఫీలింగ్ అనేది వస్తుందండి. కాసేపటికి ఆకలని ఏడవకుండా చాలాసేపు అలాగే రిలాక్స్గా పడుకుంటారు. చూడండి, ఇప్పుడు బాగా ఉడుకుతూ ఉంది. ఇలా దగ్గరికి రావాలండి. ఈ కన్సిస్టెన్సీ చూసుకొని మనం ఆఫ్ చేసుకోవాలండి. పిల్లలకి రాగి అనేది ఎన్నో రకాల బెనిఫిట్స్ ఇస్తుందండి. రాగిని పిల్లలకు ఒక అలవాటుగా ఫుడ్ని ఇంట్రడ్యూస్ చేసామంటే చాలా మంచిదండి. పిల్లలు మంచి స్ట్రాంగ్గా ఉంటారండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనము గ్యాస్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనము ఒక బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ మనం ఏం చేసుకోవాలి అంటే, ఇది కొద్దిగా చల్లారిన తర్వాత బాగా పండినటువంటి అరటిపండు చూడండి, నేను చిన్న అరటిపండు తీసుకున్నాను. మీకు అందుబాటులో ఏ అరటిపండు ఉంటే దాన్ని తీసుకోండి. ఈ టైప్ ఆఫ్ బనానా అనేది చాలా మంచిది. మీకు దొరికితే ఓకే, లేకుంటే నార్మల్ బనానా అయినా మీరు వేసుకోవచ్చు. చూడండి, ఇలా స్మాష్ చేసి అందులో వేసుకున్నాక ఇప్పుడు మనము దీన్ని మంచిగా స్పూన్ తీసుకొని కలబెట్టుకుంటూ బాగా మిక్స్ అయ్యేలా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఘీ యాడ్ చేయడం వల్ల పిల్లలకి మంచి బోన్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది, బోన్ స్ట్రెంగ్త్ ఉంటుంది, అలాగే డైజెషన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రాగి పూరిడ్జ్ అనేది ఇవ్వడం వల్ల పిల్లలకి మంచి డైజెషన్ అయ్యేసి, బనానా కూడా ఇందులో మనం వేసాం కాబట్టి నో ఇష్యూ అండి. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ స్టార్టింగ్ మీరు ఇస్తున్నారు అనుకుంటే కొద్దిగా స్మాల్ క్వాంటిటీలో చెక్ చేయండి.
పిల్లలు తింటున్నారా లేదా, నెక్స్ట్ 1 or 2 day observe చేయండి. పిల్లల్లో ఎటువంటి ఏమన్నా ఎఫెక్ట్ వస్తుందా, మోషన్ ప్రాబ్లము ఇలా అనేది చెక్ చేసుకొని నెక్స్ట్ మీరు కంటిన్యూ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంజాయ్ చేస్తూ తింటారండి. అసలు ఆ స్మెల్ మనకే తినాలనిపిస్తుందండి. ఆ రాగి పూరిడ్జ్ అనేది మంచి సువాసనతో నెయ్యి అలాగే అరటిపండుతో వండర్ఫుల్గా ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఎంచక్కా తినిపించేయండి. Thank you so much watching this video. Bye.